భీమడోలు మండలం గుండుగొలను ఎమ్మెల్యే ధర్మరాజు తో కలిసి ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్ ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో సోమవారం పాల్గొన్నారు. కూటమి ఎమ్మెల్సీ అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖరంకు మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని కోరుతూ గుండుగొలను హైస్కూల్, పలు విద్యా సంస్థల్లో ఉపాధ్యాయులు, పట్టభద్రులను కలిసి ఎంపీ, ఎమ్మెల్యేలు కరపత్రాలు అందించి ఓట్లను అభ్యర్థించారు. మొదటి ప్రాధాన్యత ఓటు వేయాలని కోరారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నిరుద్యోగులు, ఉపాధ్యాయుల అభ్యున్నతికి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని, భవిష్యత్తులో రాష్ట్రంలో ఇరవై లక్షల ఉద్యోగాలకు కల్పనకు ప్రణాళికాబద్ధంగా ప్రభుత్వం కృషి చేస్తుందని పేర్కొన్నారు. ఈ మేరకు ఎన్డీఏ కూటమి బలపరిచిన అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖరంకు మద్దతు తెలిపి రాష్ట్రం కోసం దృఢ సంకల్పంతో పనిచేస్తున్న కూటమి ప్రభుత్వాన్ని మరింత బలపరచాలని అన్నారు. కార్యక్రమంలో టీడీపీ జిల్లా అధ్యక్షులు గన్ని వీరాంజనేయులు, కూటమి నాయకులు పాల్గొన్నారు.
ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు, అలాగే మాజీ ఎమ్మెల్సీ అయిన అంగర రామ్మోహన్ గారు, మూర్తి యాదవ్ గారు, ఇలా బీజేపీ జనసేన మేమందరం రావడానికి కారణం రేపు ఇరవై ఏడవ తారీఖు మీకు దోశలే ఇస్తారు, బ్యాలెట్ పేపర్ కూడా ఇస్తారు, అనుగుణంగానే పనిచేస్తా ఉన్నారు. కానీ ఫైనాన్షియల్గా రాత ఘోరాతి ఘోరమైన క్రైసిస్లో అందరూ రామానంగా పనిచేస్తున్నారు. మీరంతా కూడా కూటమి అభ్యర్థి రాజశేఖర్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోవడానికి వచ్చిన తల్లి తప్పనిసరిగా సహకరిస్తారు. మీరు మీరు వెళ్ళిపోండి ఇంకోటి రండి.
Okay sir.
మీరు సురేష్ గారు నెక్స్ట్ మీరు రెడీ,
Okay sir. Sir sir sir
మీరు రండి అమ్మా.
okay sir.
తల్లి నువ్వు కంపల్సరీ వేయాలి.
Okay sir. Sir okay sir.
ఇక్కడ నిలబడి ఫోటోలు వెనకాల వాళ్ళకి ఏం కనపడుతుంది? ఎమ్మెల్సీ అంగర రామ్మోహన్ గారు, అలాగే మూర్తి యాదవ్ గారు, మరి జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా మీ దగ్గర రావడానికి ప్రధాన కారణం మీ అందరికీ కూడా తెలుసు. రేపు ఇరవై ఏడవ తారీఖున జరగబోయేటటువంటి ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల నియోజకవర్గంలో కూటమి అభ్యర్థిగా పేరాబత్తుల రాజశేఖర్ గారు ఈవీఎంలో తెలుగుదేశం అంటే సైకిల్ అను, జనసేన అంటే గాజు గ్లాస్ అను, బీజేపీ ఐదు ఇంకోటి చేస్తారు, తర్వాత బ్లాంక్ అవుతారు. బ్లాంక్ అయ్యి ఏడో ఒకటి ఎవరికి వేయాలి అని ఏడు మర్చిపోయి నెక్స్ట్ ఎనిమిది వేస్తారు ఇంకొకరు, తొమ్మిది నుంచి మళ్ళీ కంటిన్యూ చేస్తారు, అది కూడా ఇన్వాలిడ్. హెచ్ఎం గారు మీరు రండి, మీరు మీరు ఇది బాగా కొద్దిగా స్పేస్ ఇవ్వడమ్మా మా ముగ్గురికి. ఇదిగో ఇది ఒకసారి ఒక నిమిషం పర్లేదు, తర్వాత ఎంపీ గారు ఒకసారి ఆ ఎంపీ గారు కూడా ఏమన్నా మీరు అది. ఓకే.